BJYM Gandhi Bhavan ముట్టడి ఉద్రిక్తంగా మారింది. గాంధీ భవన్ కు ర్యాలీగా బయలుదేరిన BJYM కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర పోలీసులు వారిని నిలువరించారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. BJYM కార్యకర్తలు గాంధీ భవన్ వైపు వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిపై లాఠీచార్జ్ చేశారు. పలువురు కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు. దీంతో నాంపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. BJYM గాంధీ భవన్ ముట్టడి ఉద్రిక్తంగా మారింది. ప్రెసెంట్ గాంధీ భవన్ కి ర్యాలీగా బయలుదేరి BJYM కార్యకర్తలు వెళ్లారు. అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
క్రితమే బీజేపీ కార్యాలయం నుండి గాంధీ భవన్ ముట్టడించేందుకు BJYM కార్యకర్తలు వెళ్లారు. రాహుల్ గాంధీ దీక్ష బొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నించారు. దగ్ధం చేసేందుకు కూడా దాదాపుగా ప్రయత్నించినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు వాళ్ళను బీజేపీ కార్యాలయం నుండి బయలుదేరినటువంటి బయలుదేరినటువంటి BJYM వాళ్ళు వాళ్ళను నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ముందు అడ్డుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటీవల పార్లమెంటులో చేసినటువంటి ఏదైతే రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి నిరసనగా BJYM ఈ నిరసన కార్యక్రమాన్ని, రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసే కార్యక్రమానికి పూనుకున్నటువంటి పరిస్థితి. అయితే దాన్ని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేయడం జరిగింది. దీని నేపథ్యంలో BJYM కార్యకర్తలకు, నేతలకు, అదేవిధంగా పోలీసులకు మధ్య ఒక తోపులాట, ఘర్షణ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఒక దశలో ఇది అదుపు తప్పింది అనుకునే టైంలో పోలీసులు తమ లాఠీలకు కూడా పని చెప్పినటువంటి పరిస్థితి కూడా మనకు ఈ ఏదైతే ఎగ్జిబిషన్ గ్రౌండ్ ముందు నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఇటు పోలీసులకు, BJYM నేతలకు మధ్య ఒక తోపులాట, ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఇద్దరి మధ్యలో వాగ్వాదం కూడా జరిగింది. మేమేం ర్యాలీ నిర్వహిస్తలేము, అడ్డుకుంటలేము ఎవరిని, మేము నిరసన తెలియజేస్తున్నాం శాంతియుతంగా, మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారు, మేము ఏదైనా ముట్టడించే ప్రయత్నం కూడా చేయట్లేదు, మా బీజేపీ కార్యాలయం నుండి వెళ్ళి రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం, కేవలం ఇది శాంతియుతంగా మా నిరసన తెలిపి తెలుపుతున్నామంటూ BJYM వాళ్ళు చెప్తుండగా పోలీసులు మాత్రం లాండ్ ఆర్డర్ మీ చేతుల్లో ఉందా, ఎందుకు లాండ్ ఆర్డర్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టే విధంగా మీ వ్యవహార శైలి ఉందంటూ వాళ్ళను అడ్డుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే ఇటు పోలీసులకు అదేవిధంగా BJYM కార్యకర్తలకు మధ్య ఘర్షణ వాతావరణం, తోపులాట వాతావరణం కూడా జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో వారిని కొంత విచక్షణ రహితంగా అరెస్ట్ చేసినటువంటి క్రమం అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక దశలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్బీ పోలీసులు కానీ, ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ పోలీసులు ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని చర్చించుకునే స్థాయిలో కూడా అక్కడ ఘర్షణ వాతావరణంగా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వాళ్ళని అరెస్ట్ చేసే క్రమంలో కొంత పోలీసులు విచక్షణ రహితంగా అరెస్ట్ అరెస్ట్ చేశారన్న ఒక చర్చ కూడా అక్కడ పోలీసుల్లో మధ్య కనబడినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే వాళ్ళని అరెస్ట్ చేసే క్రమంలో ఇటు BJYM నేతలైతేనేమి, అదేవిధంగా పోలీసులు అయితేనేమి ఒకరికొకరిని తోసుకోవడం కానీ, ఒకరికొకరు గుంజుకోవడం లాంటి వ్యవహార వ్యవహార శైలి అయితే మనకు కనబడ్డటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఈ ఇద్దరి వ్యవహార శైలి శైలి వల్ల అటు ఏదైతే నాంపల్లి వైపు నుండి వస్తున్నటువంటి వాహనాలు అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. ఈ తరుణంలోనే BJYM కార్యకర్తలందరినీ కూడా అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే పంపించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. సుమా,
అజయ్, ప్రెజెంట్ సిచ్యువేషన్ అక్కడ అదుపులోకి వచ్చిందా? ఎంతమందిని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది BJYM కార్యకర్తలు?
ఆ పూర్తి పూర్తిగా పూర్తిగా అదుపులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. దాదాపు నూట యాభై మంది వరకు BJYM నేతలను, కార్యకర్తలను అయితే అరెస్ట్ చేసినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. వాళ్ళని అరెస్ట్ చేసి కూడా ఇటు గోషామహల్, అదేవిధంగా అబిడ్స్ లాంటి పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. అయితే వీళ్ళని అరెస్ట్ చేసే క్రమంలో మాత్రం పోలీసులు వ్యవహరించే తీరు కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడి లేని విధంగా ఇటు పార్టీ నేతల పట్ల, కార్యకర్తల పట్ల పో పోలీసుల వ్యవహార శైలి మారింది అన్న చర్చ కూడా నడుస్తుంది. అయితే గతంలో పో ఏదైనా నిరసన కార్యక్రమాలను అడ్డుకునేందుకు వచ్చినటువంటి పోలీసులు వాళ్ళను ముందుకెళ్ళనీయకుండా బార్కెట్లు వేసి అడ్డుకునే ప్రక్రియ అయితే మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా కొంత పోలీసుల వ్యవహార శైలి పార్టీ నేతల పట్ల మారింది అన్న చర్చ కూడా జరుగుతుంది. ముఖ్యంగా అక్కడికి వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ పోలీసులు కానీ, పోలీసులు కానీ ఈ విధంగా ఎందుకు సివిల్ పోలీసులు ప్రవర్తిస్తున్నారు, లాండ్ ఆర్డర్ పోలీసులు ఈ ఇంత ఘర్షణ వాతావరణంలో ఎందుకు అరెస్ట్ చేస్తున్నారన్న చర్చ కూడా సాగుతుందంటే మనం చెప్పుకోవచ్చు వాళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా ఉందో. అయితే మొత్తానికి మాత్రం ఇక్కడ ఇరు మధ్యల మధ్య ఏదైతే ఘర్షణ వాతావరణం ఉందో అది పూర్తిగా సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకైతే తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. రాహుల్ గాంధీ ఏ పార్లమెంట్లో చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా శాంతియుతంగా చేపట్టినటువంటి ఏదైతే నిరసన కార్యక్రమం, దిష్టిబొమ్మ దగ్న కార్యక్రమం ఏమైతే ఉందో అది ఘర్షణాత్మకంగా మారినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
Okay, thank you Ajay.